శ్రీ మాత్రే నమః. శ్రీ శివాయ గురువే నమః. ఓం గం గణేశాయ నమః. ఈ మంత్రంతో విఘ్నేశ్వరుణ్ణి స్మరించండి. వినాయకునికి ఏకదంతుడు అనే నామం ఎందుకు స్థిరపడింది? పార్వతీ పరమేశ్వరుల పుత్రుడు, అంబికాపుత్రుడు తన ప్రాణపదమైన దంతాన్ని పెరికి మహాభారత రచనకు గంటంగా అంటే పెన్నుగా ఉపయోగించాడు. మహాత్ములు లోక ఉపకారానికి ఎంతటి త్యాగానికైనా వెనుదీయరు అని నిరూపించాడు. అప్పటి నుండి గణేశునికి ఏకదంతుడు అనే నామం స్థిరపడింది. ఏకదంతుడై ప్రసిద్ధి పొందాడు శ్రీ గణేశుడు, పార్వతీ పరమేశ్వరుల పుత్రుడు. అక్షరాల ఆణిముత్యాన్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.